పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా.
ఓం హరి ఓం విష్ణుస్వాగుం రక్షతుశ్చక్రమూర్ధ్వం ధనుః దక్షిణం అపరంగ వాసుగిరంతరేషుతరేస్త్రాః విఘ్నో విఘ్నాధీశో ప్రసాదాదింద్రో భయాత్ సుఖాద్యమో వరుణో విక్రమాత్ కుబేరోర్దక్షయా శ్రీ సర్వాభ్యవూనాభ్య సమ్యక్ సుమనస సర్వే పట్టుకోండి.
మీ నాన్న
సర్వే రక్షంతు సర్వే రక్షంతు.
శ్రీనివాసరావు గారు మీరు ఒక రాయి ఉన్నాయి.
సరిపోయింది ఐదు.
అయ్యో ఓకే
ఇంకోటి
ఓకే
సరే సార్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. శంకుస్థాపన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. మొదలండి.
కానీ కానీ పైనుంచి చేయటం ఎలాగా?
ఇదేనా రామయ్య?
ఈ వెనక బజార్ అండి.
రామయ్య ఎక్కడ ఉన్నాడా? అక్కడ రోడ్డుకి వెళ్ళినప్పుడు అటు వెళ్దాం.
ఈ రోడ్డే సార్.
సార్ కొంచెం ముందుకు వస్తే మన రోడ్డు అది కాదు బిట్ ఒకటి ఇక్కడ
లేదు,
డాక్టర్ లేదన్నారండి.
డయాలసిస్ది రావాలి కదా.
చెప్పు సార్.
డయాలసిస్ పెన్షను
క్యాన్సర్ అండి.
క్యాన్సరా? డయాలసిస్ అయితే ఉంటుంది.
క్యాన్సర్ ఉండేసరికి అది తీసుకోలేదు.
ఒకసారి మాట్లాడతాలే, నేను చెప్తాను. నిన్ను చూద్దామనే. నమస్కారం తల్లి. చేద్దాంలే అమ్మా, ఇంకా నాలుగు బజార్లు అయినాయి, ఇంకొకటో రెండో ఉన్నాయి, రేపు ఏదో దానిలో పెట్టి చేద్దాంలే, చేయించుదాంలే.
ప్రసాదం వేసాడు సార్.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఇంకొక నూట యాభై ముక్క ఉంది సార్.
ఉంది, కొద్దిగా మిగిలి ఉంది కదా, రేపు ఏదో అలాగే.
ఇంకొద్దిగా వెళ్తే
ఇక ఆడ లారీ కూడా మనమే కట్టాం సార్.
అలాగే.
ఇస్తే ఇక ఇబ్బంది లేకుండా.
కొంచెం ఉంది కొద్దిగా కలిపేది.
ఒక నూట యాభై మీటర్లు ఉంటుంది సార్.
ఫైవ్ ల్యాక్స్ ఇస్తే వెళ్ళిపోద్దండి అడిగి.
అలాగే అలా. ఏం సంగతులు? ఆ? ఏమ్మా బాగున్నా?
వచ్చారు మనాళ్ళు కూడా వచ్చారు.
సరే అమ్మా, పెడదాంలే ఇంక మూడు నాలుగు రోడ్లు.
వెటనరీ అప్పుడు పేర్లు తీసుకున్నాం కదా సార్.
వెళ్ళినాయి అమ్మా, ఫైనాన్స్కి వెళ్ళిందంట ఫైల్. అది ఊళ్ళోనే కదా వెటనరీ దానిలో అటెండర్ది.
అవునవును.
లేడా? అదే పలకరిద్దామని వచ్చాం, బాగట్లేదంటే.
మాట్లాడు సార్తో.
ఎలా ఉంది ఇప్పుడు? ఊరుకో ఊరుకో.
కొద్ది బాగానే ఉంది.
స్ట్రోక్ వచ్చింది సార్. తర్వాత హాస్పిటల్ అయితే కాలు కూడా నర్వస్ బ్లాక్ అయిపోయింది. అది బాగైంది కానీ కాలే పెరాలసిస్ సార్.
ఊరుకో తల్లి, నేను మాట్లాడతాలే. ఇగోమ్మా
చూడమ్మా,
వద్దులండి.
తీసుకో తీసుకో
ఇది పట్టుకో, వచ్చావని చెప్పి నాగేశ్వరరావు నువ్వు.
తీసుకో తీసుకో కాదు పట్టుకోనండి.
చెప్పమ్మా, తీసుకో, పట్టుకోవాలి.
నేను చెప్తాలే.
అప్పుడు కూడా ఉన్నప్పుడు సార్ మాట్లాడి సూపరింటెండెంట్ గారికి చెప్పి జాగ్రత్తగా.
ఏదైనా ఉంటే దాని మీద స్టెప్ తీసుకుందాం.
అలాగే నేను మాట్లాడతాలే, నాగేశ్వరరావుతో మాట్లాడి ఏం కావాలో అడుగుదాం. కట్టేటప్పుడు ఏదో చూద్దాం దాన్ని.
మన గాలి బడిలో ఉన్న స్కూల్లో
అలాగే
బాగానే ఉండవు.
మంచిదే, ఏం లేదు కదా. నమస్తే అమ్మా, ఏమన్నా ఉందా?
ఏ ఏముంది?
సరే మంచిది, సంతోషం. సరే కదా. ఏమా ఏంటి ఎప్పుడు చేయించుకున్నారు?
రెండు రోజులు అయింది.
అవునా, సరే నమస్కారం అండి.
గంగాధర్ గారు అని.
యాక్సిడెంట్ అయిందే అండి? ఓ, ఎన్నాళ్ళు అవుతుంది?
రెండేళ్ళు.
కంఫర్ట్గానే ఉన్నదా దీంతో? అలాగే సరే అండి.
అక్కడికి వెళ్ళారు
కానీ రైట్, కొట్టండి, గబక్కన కొట్టండి. దా
శ్రీనివాస్ గారు
ఇక్కడ ఎవరు?
దా, ఇదిగో వార్డ్ మెంబర్ ఉంటుంది.
సార్ ఇదేను
అవును, అది మీరు ఇస్తేనే కదా. కొబ్బరికాయ కొట్టుదా. దా చూడు, పిలువు, ఎవరిని పిలవాలి పిలువు. వెనకాల ఉన్నారా?
సర్వాభ్య భువనాభ్య కబడ్డీ కొట్టండి. సరే.
కొద్దిగా పెండింగ్ ఉంది, మీరు మాట్లాడిస్తే
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఇది కంప్లీట్గా మన దూపూడి రోడ్డు కన్నా అనాథాశ్రమాన్ని కలుస్తుంది సార్. ఈ రోడ్డు మనకి ఆ రోడ్డు కలిసిపోద్ది.
దాని పక్కన రోడ్డు కలుసుద్దా?
ఈ రోడ్డు ఆ పిల్లలు వచ్చేది రోడ్డు కలిసిద్ది.
ఓ
ఈ
దానికి కొద్దిగా శాంక్షన్ కావాలి. రెండు లక్షలు చుండూరు పౌలు గారు అని
చుండూరులోనా? చుండూరు మరి అక్కడ
ఒరే మనూరి చూడరా, ఊరు
మన ఊరు చూద్దాం
అక్కడ లోకల్ ఆడతా.
వెళ్ళినప్పుడు మనం
బాగున్నా?
అందరిలో పలక.
ఇంకేంటమ్మా? సరే మంచిది, సంతోషం. అలాగే
సరేనమ్మా.
మా ఆవిడ చర్చి అన్న గురించి చెప్పా, చేస్తాన్నాడు. చర్చి గురించి చెప్పాడు, చేస్తాను
సరే సరే.
సరే అమ్మా,
చేస్తాను.
అందరిని పలకరించాము అన్నారు.
పెడితే మళ్ళీ ఫాలో అప్ చేస్తాను నేను. ఆ పేరు
నేను అనుకుంటాను చిన్నవాడిని కనుక్కో.
అదే ఆ కుటుంబం వాళ్ళని అడిగి చెప్తున్నాను.
కనపడ్డా నిన్న.
అమ్మాయి ఉంది కానీ ఇంటి దగ్గర ఉందిలే.
ఆ
చెప్పండి చిన్నోళ్ళు.
రాత్రే వచ్చారు హాస్పిటల్ నుంచి.
కుర్రాడు ఏ వార్డులో ఉన్నాడు, దానికి ఒక బెడ్ ఉంటుంది, వార్డు ఉంటుంది, బెడ్ నెంబర్ ఇస్తారు. ఈ రెండు పెట్టి పేరు ఇస్తే సూపరింటెండెంట్కి చెప్దాం. మళ్ళీ మన వాళ్ళు ఉంటారు హాస్పిటల్లో, డాక్టర్లు చెప్పి ఫాలోఅప్ చేద్దాం.
గవర్నమెంట్ హాస్పిటల్ తెనాలిలో చేస్తే ఆడ ఒక రోజులు ఉంచుకొని మళ్ళీ ఆడ కాదని మళ్ళీ.
సరే, ఇబ్బంది ఏం లేదు. ఆ వివరాలు ఇస్తే వెళ్ళి చూసి ఫాలోఅప్ చేసి మనం కనుక్కుందాం. కొద్ది దగ్గర ఉండి చూడమని చెప్దాం. అలాగే సరే.
ఏమన్నా చెప్పాలా హాస్టల్లో? రండి రమ్మా.
ఏమ్మా
హోమ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అది అది అక్కడ మన అవునండి,
ఏదా వేసింది మీద? ఓ
చైల్డ్
చైల్డ్ హోమ్.
అదే అదే,
అప్పుడు క్రిస్మస్కి వచ్చారు మీరు.
అవునా అవును, అలాగే అలాగే ఇక మాట్లాడదాం.
అటు జూపుట్ వచ్చి అటు
సరే అమ్మా, అయితే నాకు వివరాలు పెడితే నేను మాట్లాడతా తల్లి.
సరే.
పదండి.
పెట్టిద్దాం, వస్తాయి కదా ఏదో దానిలో పెట్టిద్దాం. దా
ఎందుకు
వస్తాయమ్మా.
ఎందుకన్నా
ఇలా ఎక్కడన్నా చూసుకోండి. ఏం సంగతులు?
బాగానే ఉన్నాను.
బాగున్నావా? ఏంటి కబుర్లు? ఏమా
కుటుంబాలు ఇంటికి వస్తాను, ఇంటికి వస్తాను.
నువ్వు ఫోన్ చేయి వచ్చే ముందు. తిరుగుతూ ఉంటా అటు ఇటు, మళ్ళీ వచ్చి లేననుకో ఇదవుతావు అది. సరే వస్తా మరి,
మంచిదండి.
రండి.
అది మొత్తాన్ని బండి
నమస్తే అమ్మా. ఏ తమ్ముడు బాగున్నావా? నమస్కారం తల్లి, నీకోసం వస్తుంది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? పలకరిద్దామని.
సరే.
ఇదే చెప్పాడంట కదా, ఓ అదే చెప్తే పలకరిద్దాంలే అని.
అయిపోయింది. సరే.
పెట్టిద్దాంలే దాంట్లో.
ఇది
స్కూల్లో వాచ్మెన్ చిన్న.
అలాగే సరే తల్లి.
మన మస్తాన్ వాళ్ళ గారు.
ఓ అమ్మా నమస్తే. మరి ఏడా ఉంటావేంట్రా? దామ్మా, నీతో మేము దిగుతుందా?
వద్దులండి.
దా దా. రైట్, సరే తల్లి.
నమస్తే.
సరే అమ్మా మామగారు.
సరే అమ్మా, సరే అమ్మా.
మన సిద్ధి సిద్ధి గారు ఇల్లు,
బాజీ
ఏమ్మా
సిద్ధి గారు భార్య.
బాజీ బాయ్ ఎమ్మెల్యే గారు వచ్చారు, పలకరించి వెళ్దామండి.
కూర్చో కూర్చో కూర్చో.
సార్ నమస్తే సార్.
నమస్తే, బాగున్నావా?
బాగున్నా.
ఏమ్మా ఏంటి సంగతులు?
ఎట్టుందమ్మా కాలు? పర్వాలేదా?
ఓ నీకా?
సిద్ధి గారు భార్య.
ఏంటి సంగతులు?
ఏముందండి మామూలు.
ఏమన్నా ఉన్నాయా మాకు చెప్పేయి.
కళ్ళు కళ్ళు కాస్త ఇదండి, పవర్
ఏం ఏమున్నాయి ఏం లేవు.
ఈ మధ్యలో పోయింది సార్.
కళ్ళు అసలు కనపడదు.
అవునా? ఓ పెన్షన్ అది ఉందా?
పెన్షన్ వస్తుందిగా.
సరే
బాజీబాయ్ పెన్షన్ వస్తుందిగా.
పెన్షన్ వస్తుంది.
అలాగే అలాగే.
ఆరు వేలు పెన్షన్.
మన కంపెనీలో పడేది సార్, కంపెనీలో పడేది.
అవునా?
మొన్నే ఒకటి తీసుకొచ్చాం అట్లే.
మన సిద్ధిబాయిలో మిస్సెస్ సార్.
మంచిదమ్మా. సరే అయితే వస్తా మరి.
Okay sir.
బాగున్నావుగా?
పెట్టిద్దాంలే జబానీకేగా నేను పెడతాను.
సరే అమ్మా. బాగున్నావా? ఏంటి కబుర్లు?
ఏముంది, నువ్వే ఇది వెంకటరావు గారు చెబుతాడుగా నీకు.
వెంకట్రావు ఏం చెప్పాలి, అందుకని నేను అడుగుతున్నా.
మేము జెండా, మీ నాన్న జెండా పట్టిన కానీ అదే జెండా, రెండో జెండా
తెలుసుగా తెలుసుగా.
అది అయ్యా.
సరే అయితే సరే వస్తా మరి.
సరే బాబాయ్.
నమస్తే.
ఎన్నిసార్లు కలుగుతావు?
ఏం సంగతులు? ఏమ్మా నమస్తే, బాగున్నారా? నమస్కారం అండి.
మనోడి షాప్ పెట్టుకున్నాడు.
ఏం సంగతులు?
ఎలక్ట్రీషియన్ షాప్ పెట్టుకున్నాడు.
నువ్వమ్మా? ఓ ఓ ఏసీ మెకానిక్. రైట్, మంచిది. అవునా?
శేఖర్ శేఖర్
నీదా? సరే అయితే తగ్గాలి కదా. సరే తల్లి, వచ్చాడులే ఆయన, వ్యాపారం చేసుకుందాం అని వచ్చాడు. రా పద. దా. ఎవరయ్యి? దా.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ జోహార్ జోహార్. ఏంటి నువ్వు చేసిరండి అశోక్. ఏది మరి మంచినీళ్ళు కావాలంటే ప్రాబ్లం కదా. ఏం సంగతి? రాసులు ఉన్నాయి చూసాము, కాస్త ఎండబెట్టేస్తే అన్ని కొంటారు. నీ రాసే దానిలో అన్ని ఫైనాన్సా?
వాళ్ళు బాగుంటే
అప్పులు ఇస్తున్నావా? అది కాదు, ఎంత ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు?
ధర్మ వడ్డీ.
ధర్మ వడ్డీ అయితే పర్లేదు.
ధర్మ వడ్డీ
సేపుగా ఉంటే ఈయన సేపుగా ఉంటాడు.
అదే మరి
ఒకసారి రాసుకుంటే మాయ అంటున్నాడు.
అదే అన్ని ఈయనలాగా చూడమంటే చెప్తున్నా. అది కాదు,
దాని దగ్గరికి వెళ్తాను.
అది కాదు. నమస్తే, బాగున్నావా? అది కాదు, ఏ ఈ నీయా? ఏ వాళ్ళు ఉన్నారా? ఏరి మీ వాళ్ళు ఉందా? వాళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్ ఉందా? ఇన్స్ట్రుమెంట్ ఉందా వాళ్ళ దగ్గర చూడటానికి?
రాజేష్
ఇన్స్ట్రుమెంట్ ఉందా?
శాంపిల్ తీసుకెళ్ళి దాని మిషన్ లో
బరువా?
కరెంట్తో పనిచేసింది సార్, అది పెగ్గు పెట్టారు.
అవునా? బ్యాటరీతో పనిచేసేది లేదా?
చాలా బరువు చాలా
ఉంటుందిలేవా మొబైల్. వెళ్ళి రాసుల దగ్గర కొంటేనే మీకు ఇది ఏం లేదులే, అది క్యారీ బరువు ఉంటుందా అని అడుగుతుంటే బరువు ఉంటుందని చెప్తున్నారు. ఆ మాయిశ్చర్ చూసేది. అదే అదే చెప్తున్నా.
మొన్న రిపేర్ వస్తే అది కూడా చేయించుకొచ్చాను. మొన్న రిపేర్ వస్తే
అలాగే స్టాండ్ బై లేవా? ఒకటేనా మనకుంది? ఆర్బీకే ఒకటి.
ఇది రైస్ మిల్ కరెక్ట్ గానే ఉంటుందా?
కరెక్ట్ ఉంటుంది సార్.
తేడా ఉంటుంది సార్. చూసిన దానికి అక్కడికి ఉంటుందా? ఇది ఉండకుండా చేశారు మా గవర్నమెంట్ వచ్చినాక అక్కడ ఇక్కడ ఒకటే.
కొద్దిగా అడుగునుంది, నువ్వు తిప్పాలి, ఇది నువ్వు తిప్పాలి కదా, కొద్దిగా అడుగున అడుగున ఉన్నట్టుంది తేమ కొద్దిగా.
ఎల్లుండి
కొద్దిగా తిరగేస్తే సరిపోద్ది.
ఎన్నండి
మొత్తం ఐదు ఎకరాలు అయితే కొన్ని ఇస్తాము
సుమారు ఎక్కువ నాలుగు ట్రక్కులా మూడు ట్రక్కులు.
ఒక రోజు ఉంటే వచ్చింది అవి ఇదే.
ఏం ఏం సంగతులు? బాగున్నావా? బాగా ఇదైపోయావు, ఏమైంది? అవునా? ఇప్పుడు
సంవత్సరం అయిందండి. విజయవాడ పెద్దనాట దగ్గర చూస్తున్నా.
నడుస్తున్నావా కొద్దిగా?
మెల్లిగా కర్ర పట్టించు.
అలాగే సరే, అయితే ఏదైనా అవసరం ఉంటే కబుర్ చేయి.
సరే సార్.
సరే సరే సుబ్బారావు ఉన్నాడుగా, వెనకాల ఉన్నాడు. ఆహా, వాళ్ళ తరపున ఇంకెవరు ఉన్నారమ్మా? ఏడి మనవాడు పిలవండి. దా చిన్న ఇట్రా అమ్మా. ఏం పేరు నీ పేరు? దా.
రైట్, మంచిది తల్లి, సంతోషం. మీ కృతజ్ఞతలు గ్రామం తరపున. మీరు ఇచ్చారు కాబట్టి మంచి బిల్డింగ్ వచ్చింది ఇక్కడ. ధరండి, రెండు అడుగులే, ఏం కాదు, పో రోడ్డు మీదకి వెళ్ళు.
ఇది కూడా వాడలేదు సార్. విష్ణుస్తవాకుం రక్షతుశ్చక్రవూర్ధ్వం ధనుఃపూర్వకం శక్తిర్దక్షిణం అపరంగదోదీచనాంధకోదస్తాత్ వాసకరంతరేశ్వరేశ్వరాః.
రైట్
మీరు రండి, ఆగండి సార్, మీరేంటి సార్? మా మీ సచివాలయం వాళ్ళందరూ రండి రండి.
Welcome to సచివాలయం.
రైట్ అమ్మా, thank you. పట్టుకోండి, చెప్తాను నేను పట్టుకుంటా. ఏడు మీ మనవడేడి? దా, మీరు ఇటు రండి, దా ఇటు రండి, అక్కడ నుంచమ్మా.
చేయండి సార్.
దా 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 పట్టుకోండి, భలే వాళ్ళు. అది కాదు, నువ్వు మీ తాతగారిని గుర్తుపెట్టుకోవాలరా. ఆ రోజుల్లో ఆయన ఇచ్చాడు, ఇప్పుడు మీరు ఇచ్చారు. దా దా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రస్యాగ్ని.
రైట్.
కుడికాలు ముందు పెట్టండి.
పంతులు గారు అయ్యా కొద్దిగా పూలు ఏం లేవు.
ఏం పర్లేదు, వదిలేసేయండి.
అట్లా పెట్టేసాము. అటు ఎండిఓ గారికి ఇచ్చి అందరూ పట్టుకోండి, మీ అందరు రండి. రా తల్లి రండి. పట్టుకోండి పట్టుకోండి అందరూ. ఇది పట్టుకో, పదండి, లోన కాలు పెట్టి పదండి మీ దానిలోకి పద. రైట్,
మూడు వేలు కట్టలు కూడా వేసుకోవడానికి
సరిపోదు కదా,
నాలుగు వందలు కట్టలు పడతాయి సార్.
వాళ్ళు ఏడ కూర్చోవాలి?
పరమం పరం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతదం తద్విప్రాసో విపన్యవో జాగృవాం ససమింధతే విష్ణోర్యత్ పరమం పదం. సకలారాధన స్వచ్ఛితమస్తు.
సచివాలయం అంతా పైన.
చెయ్యి
పూర్తి పెట్టాలి చూస్తున్నా.
చెయ్యి. రైట్ దా. గుడ్.
ఇది హాల్, మీటింగ్ హాల్. దీంట్లో
అది పెట్టించు. నమస్తే నమస్తే అమ్మా. ఏం సంగతులు ఏమన్నా ఉన్నాయా? నాకు హాట్ వాటర్ ఫ్లాస్క్ ఉంది కదా, దామ్మా ఇటు రండి. అది కాదు, మీరు మీరు ఇన్స్పిరేషన్ కావాలి మిగతా వాళ్ళకి అది. శ్రీను
స్థలదాతలు మన ప్రీతం నాయకులు dhulipalla narendra kumar గారు సన్మానిస్తున్నారు.
అటే అటే
గారు ఈరోజు నుంచుని ఉన్నా అంటే అంజయ్య గారి అబ్బాయికి కేపబిలిటీ ఉంది అని గుర్తించి ముందుకు భుజం తట్టి నడిపినందుకు కరణం శ్రీనివాసనానికి సదా నమస్కరిస్తూ ఉంటాను. ఇక రిమైనింగ్ పనులు వచ్చేసరికి వీలైనంత వరకు అన్ని పనులు మాక్సిమం చేసుకుంటూ వచ్చానండి. ఇబ్బందులు ఉన్నా కూడా కొంతమందికి ఏదైనా నొప్పి కలిగించుంటే దయచేసి క్షమించండి. రిమైనింగ్ పనులు ఏదన్నా కూడా ఉన్న టైంలో నరేంద్ర గారి సహకారంతో పూర్తి చేస్తానని చెప్పి మీ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. Thank you.
మన బ్రాహ్మణ కోడూరు గ్రామ ప్రజలకి వేదిక మీద ఆసీనులైన మన రామినేని శ్రీను సర్పంచ్ గారు, వెంకట్రావు గారు, అధికారులు, అలాగే స్థలదాత అయిన మన ఉప్పల వెంకటకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం ఈ వారి కుటుంబ సభ్యులు సచివాలయం కోసం ఈ స్థలాన్ని దానం వేయటం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ గ్రామాన్ని, ఎందుకంటే బ్రాహ్మణ కోడూరు గ్రామం ఎలాంటిదో నాకు తెలుసు, కానీ ఈ గ్రామానికి రెండో వైపు పోయిన ఐదు సంవత్సరాల్లో నేను చూసి అధికారం కోల్పోయినప్పుడు పంచాయతీ ఎలక్షన్ నడపాలి, పంచాయతీ ఎలక్షన్ యొక్క నడపాలన్నా, పంచాయతీ ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ ప్రకటించాలన్నా ఏ విధంగా అధికారం ఉంది అని చెప్పి అధికారాన్ని ఉపయోగించి అహంకారంతో ఈ గ్రామంలో కొంతమంది పేటరేగిపోయారో నాకు బాగా తెలుసు.
ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. ఎందుకంటే మనం ఎన్నో రకాలుగా నేను చూశాను, కొన్ని అయితే అసలు అడ్డగోలుగా కులం పేరు మీద మతం పేరు మీద దిష్టి బొమ్మలు తగలబెడతాం. ఇప్పుడు ఏదైనా రామినేని కుటుంబం తరపున ఏదైనా జరిగిందంటే గ్రామంలో మంచి జరిగింది తప్పితే వాళ్ళ తరపున సహాయం పొందిన వాళ్ళు తప్పితే నష్టపోయిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆ దిష్టి బొమ్మలు తీసుకొచ్చి తగలబెట్టి నోటికి అడ్డు ఆపు లేకుండా మాట్లాడిన మాటలు ఇప్పటికీ నా చెవుల్లో ఉంటాయి. మా సీను మర్చిపోవచ్చేమో, మా అశోక్ మర్చిపోవచ్చేమో చెప్తున్నా. కాబట్టి ఏంటంటే నేను కోరేది, ఇక్కడున్న మనం ఆ రోజు సర్పంచ్ గెలిచిన ఇక్కడున్న మన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కష్టపడి నిలబడి అధికారం ఉన్నా పోలీసులు ఉన్నా అడ్డంగా కూర్చొని మీరు ఉన్నది ఉన్నట్టు ప్రకటిస్తే కానీ కుదరదంటేనే ఆ రోజు సాధ్యపడాల. కొంతమంది అధికారులు కూడా మనకి వచ్చిన వాళ్ళు సహకరించడం జరిగింది. దానివల్ల ఎన్నికల ప్రక్రియ చాలా చోట్ల ఏంటంటే మా అనమర్లపూడిలో నేను చూసా, ఒక కోటుతో పది ఓట్లతో మనాడు గెలిస్తే ఒక రెండు వందల మంది పోలీసులు తీసుకొచ్చి అనమర్లపూడి చూసా, వెన్నిగండ్ల చూసా, రాత్రిపూట పోలీసులు తీసుకురావటం, లైట్లు ఆఫ్ చేయటం, ఈ ఓట్లు తీసుకెళ్ళి అట్టేయటం, వాళ్ళ అభ్యర్థి గెలిపించాడని ఆ ప్రయత్నం ఇక్కడ కూడా జరిగింది. చాలా పెద్ద ఎత్తున చేశారు. అవన్నీ తట్టుకొని నిలబడి మరి ఇక్కడున్న పార్టీ యంత్రాంగం అంతా కూడా నిలబడి కలిసికట్టుగా ఎదుర్కోవటం వలన కొంతమంది అధికారం ఉందని నేను ఇందా చెప్పినట్టు నాకే ఆశ్చర్యం వేసింది ఆ ఆ వీడియోలు చూస్తే. ఎందుకంటే వాళ్ళంటే సీన్ అంటే పట్టించుకోడు, కానీ నేను సీన్కి అయితే చెప్పాను, నువ్వు పట్టించుకో నేనైతే పట్టించుకుంటానని చెప్పాను. ఎందుకంటే ఎవరికైనా కొన్ని పరిమితులు ఉంటాయి. అధికారం ఉంటుంది, పోద్ది, వాళ్ళు ఉంటాం రేపు ఉండం. నేను ఇరవై ఐదేళ్ళు చేసి ఐదేళ్ళు ఓడిపోయా, మళ్ళీ ఇప్పుడు అయ్యా. కాబట్టి ఇవన్నీ అధికారం ఉందన్న మాత్రాన మనం ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండి, ఈ గ్రామంలో నేను ఊహించలే ఆ విధమైన పరిస్థితి, నేను కల్లో కూడా ఊహించలే ఈ గ్రామంలో. కానీ మనం ఎదుర్కొన్నాం. ఈ గ్రామంలో ఉన్న ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్నో రకాలుగా పోలీసులు రావటం, ఇళ్ళకు రావటం, బెదిరించటం, భయపెట్టడం ఇవన్నీ చూసా. కానీ అవన్నీ తట్టుకొని నిలబడి తెలుగుదేశం పార్టీ కోసం నిలబడ్డారు. కాబట్టి మాకు ఈ గ్రామంలో ఏ పని అవసరమైనా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా కావాల్సిన అవసరాలు ఏవైతే ఉన్నాయో గ్రామం కానివ్వండి లేదా వ్యక్తిగతమైన అవసరాలు ఏ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటామని చెప్పి ఈ వేదిక మీదుగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే నేను కోరేది ఏంటంటే ఈ గ్రామంలో చాలా వరకు పనులన్నీ ఇందాక కూడా చూసాం, కొన్ని అక్కడక్కడ కలపాల్సిన రోడ్లు ఉన్నాయి. అవే కాక ఇందాక ఒకటి రెండు రోడ్స్ అడిగారు. ఇంకా నేను అనుకోవటం ఈ గ్రామంలో వేయవలసిన రోడ్లు తక్కువ. అలాగే మా మన మాదిగపల్లిలో కూడా డ్రైనేజ్ ఒక నాలుగు బజార్లు దాకా వేశారు, ఇంకా రెండు మూడు బజార్లు వేయాలి. అక్కడి నుంచి మన జూపుడు వెళ్ళే రోడ్డుకి కొంత కనెక్టివిటీ వస్తే రోడ్డు కనెక్టివిటీ వస్తుందని చెప్పారు. అలాగే ఇటు నుంచి ఒక రోడ్డు అడిగారు.
ఏదున్నా కూడా ఈ గ్రామానికి మేము సంవత్సరాల తరబడి ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి మాకు అండగా ఉంది కాబట్టి రామినేని ఫౌండేషన్ వారి యొక్క ధర్మ కానీ వారి కుటుంబ సభ్యులు శ్రీను సహకారంతో ఈ గ్రామంలో మేము అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలు మీరు కోరుకున్న అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా మేము ముందుకెళ్తాం. అలాగే రైతుల పరంగా కూడా మన ఎఫ్పిఓకి మరి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఒక ఎఫ్పిఓని పెట్టాం, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అని పెట్టి మా తండ్రి గారు వీరచౌదరి గారి పేరు మీద ఆ రోజు మనం అపోజిషన్లో ఉన్నప్పుడు రిజిస్టర్ చేసి రైతుల యొక్క సంక్షేమం కోసమని మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవాళ ఆ ఎఫ్పిఓ ద్వారా ఈ గ్రామం మునిపల్లె గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు అవకాశం కలిగింది. కాబట్టి దయచేసి ఇందాక కూడా నాకు ఎవరు వెళ్తా మోటార్ సైకిల్ మీద వెళ్తా చెప్తా ఉన్నారు ధాన్యాన్ని రేటు పెంచమని. ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ధాన్యం రేటు పెరగదు. నేను కోరేది ఏంటంటే నాలుగు రోజులు ఆలస్యమైనా కాస్త ఎండబెట్టుకొని ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల మేరకు మీరు ధాన్యం ఇస్తే ప్రభుత్వం ప్రతి గింజ కొంటది. మీరు దీనిలో ఇదవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాబట్టి రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. తొందరపడి కొనరేమనే ఉద్దేశంతో మీరు బయట అమ్ముకుంటే నేను చెప్పలేను. బయట అమ్ముకునే దానికి ప్రైవేట్ వ్యాపారస్తులు ప్రభుత్వ నియంత్రణలో ఉండరు. కానీ ఆర్బీకే ద్వారా మటుకి ప్రభుత్వం కొనుగోలు చేసి వెంటనే, ఇదివరకు డబ్బులు ఎప్పుడు పడతాయో తెలిసి తెలిసేది కాదు. ఇవాళ ఇరవై నాలుగు గంటలని పెట్టుకున్నారు. నాకు తెలిసి ఇరవై నాలుగు గంటలు కాకుండా ఇంకా ముందే డబ్బులు పడతా ఉన్నాయి అకౌంట్స్లో. కాబట్టి దయచేసి దాన్ని ప్రభుత్వం ఇచ్చిన సౌకర్యాన్ని వినియోగించుకోండి అందరూ కూడా. అలాగే నేను తిరిగినప్పుడు లో వోల్టేజ్ గురించి కూడా చెప్పారు. ఇప్పుడు మన ఏఈ గారు, కొత్త ఏఈ గారు, మన పొన్నూరు మండలానికి కొత్త ఏఈ గారు వచ్చారు. కాబట్టి ఆయన ఇదివరకటి ఏఈ లాగా కాదు, ఆయన స్పందిస్తాడు. ఒక ట్రాన్స్ఫార్మర్ ఆల్రెడీ శాంక్షన్ అయింది ఊర్లో, పెడతారు అది. ఇంకో ట్రాన్స్ఫార్మర్ కూడా ప్రపోజల్ పంపించారు. కాబట్టి ఈ గ్రామంలో లో వోల్టేజ్ సమస్య రెండు ట్రాన్స్ఫార్మర్లు వస్తే ఇబ్బంది ఉండదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా ఏ మీకు ఏ అవసరం ఉన్నా, ఏదున్నా, ఏ కష్టం వచ్చినా, ఏది వచ్చినా కూడా మేము మీతో ఈ గ్రామ ప్రజలకి మీకు అండగా ఉంటాం. దయచేసి మా దృష్టికి తీసుకురండి, మా వంతు సహకారం మీకు అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ స్థలదాతలైన ఉప్పల వెంకటకృష్ణయ్య గారి కుటుంబ సభ్యులకి గ్రామ ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చప్పుడై కదిలొచ్చాడు మీ సేవకు ఇక చోటే లేదు, మీకెవరు ఇక పోటీ కాదు.
అభివృద్ధి సంక్షేమాలతో బాధలు తీర్చంగా, విద్యా వైద్యం ఉచితంగా అందించుట లక్ష్యంగా.